నేను మొట్టమొదలు ఒక తీర్మానం ప్రవేశపెడతా ఉన్నా. తెలంగాణ రాష్ట్రంలోని ఉత్తర తెలంగాణ ప్రాంతానికి చెందినటువంటి 17 జిల్లాల రైతు సమన్వయ సమితుల యొక్క ప్రాంతీయ సమావేశం వెంటనే కేంద్ర ప్రభుత్వం జాతీయ ఉపాధి హామీ పథకాన్ని వ్యవసాయానికి అనుసంధానం చేయాలని ఏకగ్రీవంగా తీర్మానం చేస్తూ ఉన్నది. స్టేజ్ మీద వాళ్ళకి అవసరం లేదా? మీరు బలపడతలేరా ఏంది? అందరం మరొకసారి తీర్మానాన్ని గట్టిగా చప్పట్లు కొట్టి ఈ కెమెరాల వాళ్ళు గది చూపెట్టాలి. దయచేసి కెమెరా గది చూపెట్టనే, ఢిల్లీకి పోవాలి. మళ్ళొకసారి గట్టిగా చప్పట్లు కొట్టి చెయ్యాలి కదా. ఇక ఇది కూడా పట్టించుకోరు. ఇక డామ్ డూమ్ డైలాగులు స్టోరీలు చక్కరాచి పడిపోవాలి మనం. ఇక అది తప్ప వాస్తవాన్ని ఆలోచించి వాస్తవం ఆచరించే పరిస్థితులు లేరు. ఖచ్చితంగా కేంద్రం మీద ఒత్తిడి పెంచాలి. గౌరవ పార్లమెంట్ సభ్యులు ఉన్నారు ఇక్కడ చాలామంది, నేను వాళ్ళందరినీ కోరుతా ఉన్నా, మార్చి 5 నుంచి జరగబోయేటువంటి బడ్జెట్ సమావేశాలలో ఖచ్చితంగా రైతాంగం పక్షాన పిడికిలి బిగించి చాలా గట్టిగా పోరాటం చేయాలని చెప్పి కూడా మన పార్లమెంట్ సభ్యులను కూడా నేను కోరుతా ఉన్నాను. లోక్సభ అయినా రాజ్యసభ అయినా అందరూ కూడా గట్టిగా ప్రభుత్వాన్ని నిలదీయాలి. రైతాంగం ఎంత బలంగా ఈ విషయం కోరుతున్నదో ఢిల్లీలో తెలియజేయాలి. నేను కూడా నా వంతు ప్రయత్నం చేస్తాను కూడా నేను మనవి చేస్తూ ఉన్నాను. మిత్రులారా, ఈరోజు 3-4 విషయాలు మనం అనుకుందాం. మీరందరూ కూడా దయచేసి గట్టిగా మనసు పెట్టాలని నేను ప్రార్థిస్తూ ఉన్నా. మీకు ఫైల్స్ ఇచ్చినారు, దానిలో 2 కాగితాలు ఇచ్చినారు. ఒకటి గ్రీన్ పేపరు, ఇంకొకటేమో పింక్ కలర్ పేపర్ మీకు ఇచ్చినారు. ఈ పేపర్లు నిన్న ఇస్తే దక్షిణ తెలంగాణ ప్రాంతీయ సదస్సులో దాదాపు 3400 ప్రశ్నలు వచ్చినాయి. సూచనలు కానీ ప్రశ్నలు కానీ వచ్చినాయి. అంటే వచ్చిన సభ్యులు ఎంత తీక్షణంగా ఆలోచన చేసినారు, ఎన్ని సూచనలు చెప్పినారు, ఎన్ని సందేహాలు ప్రశ్నలు అడిగినారనే దానికి అదొక ప్రబలమైన నిదర్శనం, శుభసూచకం అని చెప్పి నేను అనుకుంటా ఉన్నాను. గ్రీన్ కలర్ మీదనేమో మీరు క్వశ్చన్స్ కదా, ఈ గ్రీన్ పేపర్ అంటే ఆకుపచ్చ పేపర్ మీద మీ యొక్క సూచనలు కానీ సలహాలు కానీ చేసి అక్కడక్కడ బాక్సులు పెట్టినరు. మీరు ఆ బాక్సుల్లో వేస్తే డిపార్ట్మెంట్ వాళ్ళు తీసుకొని క్వశ్చన్స్ యొక్క కామనాలిటీని బట్టి మళ్ళీ తయారు చేస్తారు. భోజనం తర్వాత మనందరం కూడా ఇంటరాక్షన్ చేసుకోవచ్చు. మీ దగ్గర కూడా మైకులు ఉంటాయి, రిమోట్ మైకులు. పోచారం గారు నేను కోరుతా ఉన్నా, రిమోట్ మైక్స్ కొద్దిగా విరివిగా అందుబాటులో పెట్టించండి దయచేసి. జిల్లా కలెక్టర్ గారికి వాళ్ళకి ఎవరికో చెప్పి, అయితే మైకులు కూడా ఉంటాయి, మనం ఇంటరాక్షన్ సెషన్లో పాల్గొనవచ్చు.
మీ యొక్క ప్రశ్నలు కనుక ఉన్నట్టయితే, మీకు ఏమైనా సందేహాలు ప్రశ్నలు ఉన్నట్టయితే ఈ గులాబీ రంగు పేపర్ మీద మీరు రాసి ఆ బాక్సులలో వేస్తే మన లంచ్ టైంలో వాటిని కూడా ఎవాల్యుయేట్ చేస్తారు. మనం ఒక ఐడియా కూడా రావచ్చు. చాలా దారుణమైన పరిస్థితుల్లో మనం ఉండమండి, మనం మంచిగా లేము. గవర్నమెంట్లో కూడా గంతే ఉన్న గవర్నమెంట్ ఏం చక్కదనం లేదు. ఇక ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు మా అంత మేధావులు లేరంటే, మా అంత కథ లేదంటే ఇంత పొడుగు అంత పొడుగు అని మాట్లాడినారు. మీటింగ్ పిలిచి తెలంగాణ ఏ వస్తువు ఎంత తింటుందిరా అంటే అడిగితే చెప్పేటోళ్ళు లేడు. తెలంగాణ మనం తినేది అన్నం కదా, ముఖ్యంగా రొట్టె తక్కువ. ఎంత బియ్యం తింటాం లెక్క లేదు. తెలంగాణ కూరగాయలు ఎంత తింటుంది లెక్క లేదు. ఏ లెక్క కూడా లేదు. చాలా దారుణమైన పరిస్థితి. అందుకే మీకు ఒక సెట్ కూడా బుక్స్ ఇచ్చింది. ఈ బుక్స్ అన్ని ఇచ్చింది, మీకు ఇచ్చిండ్రు కదా, ఇచ్చిండ్రా లేదా? ఈ బుక్కులు ఇచ్చిండ్రు కదా. ఇవి కొంచెం పోయి సరం మీద పెట్టద్దు, ఇంటికాడ శ్రద్ధగా చదవాలి. ఏ జిల్లా వాళ్ళు మనం ఏం తింటున్నాం, ఏం తింటలేం, మన చరిత్ర ఏంది. మన వ్యవసాయ university vice chancellor Praveen Rao గారిని నేను ప్రత్యక్షంగా కోరితే మంత్రి గారి ఆదేశం మేరకు యూనివర్సిటీ వాళ్ళు సర్వే చేసినారు. చాలా పెద్ద సర్వే ఇది. తెలంగాణలో ఏం తింటున్నారు, ఏం తింటలేరు, ఏం సంగతి అనే లెక్కంతా తేల్చి ఆ పుస్తకాలలో మీ జిల్లా వివరాలు, మొత్తం రాష్ట్రం వివరాలు, 31 జిల్లాల వివరాలు కూడా ఉన్నాయి. దయచేసి మీరందరూ చదివి అర్థం చేసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఒక ఉదాహరణ, చిన్న ఉదాహరణ చూస్తే ఉప్పు వినియోగం. తెలంగాణలో ఉప్పు ఎంత తింటాం మనం? తెలంగాణలో ఉన్న పరిస్థితులలో ప్రపంచ ఆరోగ్య సంస్థ కావచ్చు, వివిధ ఆరోగ్య సంస్థలు కావచ్చు, రికమెండ్ చేసింది ఎంత అంటే మనిషికి 5 గ్రాములు తినాలి. కానీ మనం ఎంత తింటున్నాం? 20 గ్రాములు తింటున్నాం. మరి తక్కువ తింటలేం. అందుకే జర రేషం ఎక్కువ మనం. రేషం ఎక్కువ కానీ బీపీ ఎక్కువ అవుతుంది, బీమారీలు అవుతుంది. మన కడియం సార్ గారు చెప్తే వెనకాల బీపీ కూడా ఎక్కువ అవుతుంది సార్. అయితే 5 గ్రాములు తినే బజాయ్ 20 గ్రాముల ఉప్పు తింటున్నాం. ఇండియా యావరేజ్ ఏమో 11 గ్రాములే ఉంది. దేశం యావరేజ్ 11 గ్రాములు తింటున్నారు. మనకి తెలంగాణ రికమెండ్ చేసింది 5 గ్రాములు, కానీ మనం తింటున్నది 20 గ్రాములు. అంటే ఎంత ఎక్కువ తింటున్నాం? ఇది మంచిది కాదు, తక్కువ ఉపాయం చేయాలి. ఆయిల్స్ కూడా చాలా తక్కువ మనం వాడుతున్నాం. వాడే దానిలో ఎక్కువగా ఎక్కువ సన్ఫ్లవర్ వాడుతున్నాం. కానీ సన్ఫ్లవర్ అంటే పొద్దుతిరుగుడు, మీ అందరికీ తెలుసు. ఆయిల్ పొద్దుతిరుగుడు వాడుతున్నాం, అది మంచిదే. కానీ సన్ఫ్లవర్ మాత్రం మనం పండిస్తలేం. మనం ఏ ఆయిల్ అయితే ఎక్కువ తింటున్నామో వేరే రాష్ట్రం వాడు పండించింది తింటున్నాము, మన రాష్ట్రంలో మాత్రం మనం పండిస్తలేము. కాబట్టి దయచేసి సలహాలు సూచనలు ఇవ్వాలి. రెండవది మీ ప్రశ్నలు అడగాలి. మూడవది ఆ పుస్తకాలు మీరు చదవాలి. చదివినటువంటి ఆ విజ్ఞానాన్ని మీ గ్రామాలలో మీ గ్రామ రైతు సమన్వయ సమితుల ద్వారా రైతాంగానికి, ప్రజలకు కూడా తెలియజేయాలని చెప్పి నేను మిమ్మల్ని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ అసలు కథకు వద్దాం. ఇప్పుడు నేను మాట్లాడుతూ నేను చెప్పిన.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.